वाइड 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 ಮನ ತಲ ಮುಟ್ಟಡ ಮನ ತೆಲಂಗಾಣ ಅನ್ನ ರಕುಡ సాగునీరు సాగునీరు కరెంటు ఆసర పింఛన్లు ఒక్క రకంగా కాదు తెలంగాణను దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిది ఘనత ఈరోజు మన జన్మదినం చేసుకుంటున్న మన పెద్దలు మన గౌరవనీయులు మన మాజీ ముఖ్యమంత్రి వర్గీయులు మన సీఎం మన మాజీ సీఎం కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా అందరం కూడా ఈరోజు ఇక్కడ ఫిరిజాద్ కూడా మన మేయర్ గారు మన కార్పొరేటర్లు మన స్థానిక నాయకులందరం కూడా ఇక్కడ టేక్ కట్ చేసుకున్నాం ఏది ఏమైనా గొప్ప మహాత్ముడు మన సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు మనం చూస్తా ఉన్నాం ఆయన కొన ప్రాణం దాకా తెలంగాణ కోసం ఉద్యమం సాధించిండు ప్రాణం పోయినా సరే తెలంగాణ రావాలని చేసిండు కష్టపడ్డాడు తెలంగాణ తెచ్చిండు తెచ్చినాక అదే రకంగా పదేళ్ళు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఒక చరిత్ర సృష్టించిండు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతి రంగంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా కులమత భేదాలకు అందరు కూడా ప్రతి కులం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కుర్మలకు గొర్రెలు కానీ ఇదంతా యాదవులకు గొర్రెలు కానీ ఇవన్నీ కూడా కుదిరాదులకు చేపలు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేసిన ఘనత మన కేసీఆర్ గారు మనం ఇప్పుడే చెప్పుకుంటున్నాం గెల డెబ్బై సంవత్సరాలు ఆయన పది సంవత్సరాలు ఒక చరిత్ర సృష్టించబట్టి ఆయన ఇంకా వంద పదేళ్ళు నిమ్మడంగా హాయిగా బతకాలే ఇంకా తెలంగాణని నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలి ఇంకో లెవెల్ తీసుకపోవాలి ఇలా కేటీఆర్ గారు కూడా మన హైదరాబాద్ని ఇంకో లెవెల్ తీసుకుపోయిండు ప్రపంచమే గుర్తింపు గుర్తింపు తగ్గట్టుగా మన హైదరాబాద్ తీసుకుపోయిండు వీళ్ళు వచ్చిండ్రు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారెంటీలు అంటురు పదమూడు ఇష్టం అంటున్నారు ఏది మాయ మాటలు చెప్తలేరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు అన్ని మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు గత యాభై ఆరు ఏళ్ళు కూడా వాళ్ళు పరిపాలించారు వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే ఏం చేసిర్రు భారతదేశాన్ని దివాళి దీపించింది మన సీఎం కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రం చేసిండు ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు పెడుతున్నారు మాటలు నమ్మిండ్రు కానీ నమ్మిండ్రు ప్రజలే తొందరనే తేరుకున్నారు కూడా ఆ మాటలు మళ్ళీ నమ్ముతలేరు ఇప్పుడు అసెంబ్లీలో రోజు తిట్టే ఇంత దరిద్రంగా నేను ఎప్పుడు చూడలే అసెంబ్లీలో రోజు తిట్ల పురాణమే వాళ్ళు ఒకటే ఒక దాదలు ఒక పైల్ వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో అదో పెద్దదా అదో లెక్కన వాళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు మా దాదరు పైలవాళ్ళ గుండాలు మాట్లాడతారు అట్లా మాట్లాడుతున్నారు మరి మీరు ఇచ్చిన ఆరుగారంటలు ఇరవై ఎప్పుడు ఇస్తారో చెప్పు అది చెప్తలేరు అన్ని మేమే చేస్తామంటారు అప్పుడే అయిపోయినట్టుగానే అప్పుడు ఇంకా ఐదేళ్ళు టైం ఉంది కదా వెళ్ళి చేస్తాం కదా ఇది అంటున్నారు కానీ మీరు తొమ్మిది తారీఖే అన్నారు పదిహేను తారీఖే అన్నారు వంద దినాల్లో కూడా చేస్తా అంటారు కానీ ఒక్కటి కూడా సరిగా చేయలేదు ఆ రెండు మూడు పనికిరాని చేసిరవి బస్సులో మహిళలకు అవి వచ్చేటివి కావు పైసలు ఇచ్చేటివి చేయండి నాలుగు వేల పిచ్చినేస్తాను గదేయి రైతులకు రుణమాఫీ చేస్తాను రైతు బంద్ చేస్తాను పదిహేను వేలు గది అవన్నీ వేసలేరు మాటలు చెప్తున్నారు అరే కాళేశ్వరం కట్టిండయాపంచంలోనే ప్రపంచంలోనే ఎక్తయినా పెద్ద లిఫ్ట్ కి వేస్తాను అంటే అది మన తెలంగాణలో ఉన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ మన తెలంగాణలో కేసీఆర్ గారు దాన్ని ఏమంటారు ఒక మూడు పిల్లలు పూమిపోయినాయి అది గ్యారంటీలే ఉన్నాయి ఆ పిల్లలు వాళ్ళే మంచిగా చేస్తారు కాంట్రాక్టర్ వాళ్ళే ఉన్నాయి మినిమం గ్యారంటీలు ఉన్నారు వాళ్ళు వాళ్ళు చేస్తారు అది చేయకుండా నీ నింపకుండా దాన్ని రిపేర్ చేయకుండా నీ ప్రభుత్వం వచ్చింది వచ్చాయి అంత పెద్ద సెక్రటరేట్ ఎవరు కట్టించారా అమరవీరుల స్తూపం ఎవరు కట్టించారు అంబేద్కర్ విగ్రహం ఎవరు పెట్టినరు యాదగిరిగుంట ఉన్న తెలంగాణ దేవాలయాలు ఎవరు అభివృద్ధి చేశారు గత పదిహేను మాకంటే ముందు మీరే ఉన్నారు కదా అప్పుడు ఏమన్నా చేసినరా ఏదన్నా అభివృద్ధి చేసిండ్రా మీరు ఏమీ చేయలేదు మాటలు ఇప్పుడు చెప్తా ఉన్నారు ఏదో గాలికి వచ్చిర్రు గాలికి వచ్చిన పార్టీ కాంగ్రెస్